హలో అండి, welcome to Cool Tarot Talks. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో, మీ కోరికలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా స్ట్రాంగ్గా నమ్మకంతో యూనివర్స్కి అడగండి. ఖచ్చితంగా యూనివర్స్ మీ లైఫ్లో వండర్స్ అయితే చూపిస్తుంది. అలాంటి అద్భుతాలు అయితే మీరు చూడగలుగుతారు. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ, రెగ్యులర్గా ఫాలో అవుతూ, రీడింగ్స్ అన్నింటినీ కూడా ఫాలో అవుతున్న వాళ్ళకి, లైక్ చేస్తున్న వాళ్ళకి, షేర్ చేస్తున్న వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున thank you thank you so much అండి. అండ్ కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you thank you so much అండి. ఎవరైతే ఛానల్ కమ్యూనిటీ గ్రూప్ లింక్ గ్రూప్లో జాయిన్ అవుదాం అనుకుంటున్నారో కమ్యూనిటీ గ్రూప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుందండి. మీరు వెళ్ళి డిస్క్రిప్షన్లో ఒకసారి గ్రూప్ లింక్ మీద క్లిక్ చేస్తే మిమ్మల్ని గ్రూప్లోకి తీసుకువెళ్తుంది. ఈ గ్రూప్లో ఉండడం వల్ల మీకు నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా వెంటనే వస్తుంది. అండ్ లైవ్లోకి వచ్చినప్పుడు కూడా నేను నోటిఫై నోటిఫికేషన్ ఇస్తాను, మీరు లైవ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ మీరు ఎవరికి మేనిఫెస్టేషన్స్ కూడా దాంట్లో చెప్తున్నానండి. ఆల్రెడీ నేను స్టార్ట్ చేస్తాను మేనిఫెస్టేషన్స్ మెథడ్ వన్. చక్కగా దాన్ని ఫాలో అవ్వండి. అంటే మీవే కోరికలు ఉన్నాయో వాటిని రాసుకుంటూ ఫాలో అవ్వండి. అండ్ నెక్స్ట్ వీక్ తర్వాత మీకు ఎలా ఉంది రిజల్ట్ అనేది నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో అందరి లైఫ్లో కూడా వండర్స్ జరగాలి, అద్భుతాలు జరగాలి అనే ఒకే ఒక్క కోరికతో ఖచ్చితంగా యూనివర్స్ ఇవన్నీ తీసుకుంటుంది అని మన నమ్మకంతో మీకైతే ఇవ్వడం జరుగుతుంది. సో అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. ఛానల్ ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళందరి లైఫ్లో కూడా మంచి చేంజెస్ అనేవి చూస్తారండి. ఎవరికైతే పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటున్నారో నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే సరిపోతుందండి. మీరు నాకు కాల్ అయితే చేయాల్సిన అవసరం లేదు. వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇన్ కేస్ మీకు డీటెయిల్స్ అన్నీ ఓకే అయితే కనుక మీరు ఫర్దర్గా మూవ్ అవ్వచ్చు. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. మీ ఎనర్జీస్ అన్నింటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ రైట్ టైంలో మీకు ఏది కావాలో వాటన్నిటిని కూడా ప్రొవైడ్ చేస్తుందండి. ఖచ్చితంగా నమ్మకంతో ఉండండి. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you thank you so much universe. Gratitude. చూసేద్దామండి యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ మీకు ఫార్వర్డ్ చేస్తుంది. ఈ టూ త్రీ డేస్లో మీ లైఫ్లో ఎలాంటి మ్యాజికల్ మిరాకిల్స్ జరగబోతున్నాయి, ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి అనేది చూసేద్దాం. మీకోసం ఎవరో వెయిట్ చేస్తున్నారంట. అంటే మీకు వాళ్ళ మనసులోని మాటలు చెప్పాలని, ఎక్స్క్యూజ్ మీ, వాళ్ళ మనసులోని మాటలు చెప్పాలని, వాళ్ళు ఏదైతే ఒపీనియన్స్ ఉన్నాయో అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా అండ్ జాబ్ ఏదైనా, ఎమోషనల్ బాండింగ్స్లో కానీ, అంటే దేనిలోనైనా కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలి, మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులు.
మీకోసం వెయిట్ చేస్తున్నారు. అది మీకు కూడా తెలుసు, మీకు అదంతా అర్థమవుతుంది. మీరు వాళ్ళని అబ్జర్వ్ చేస్తారు. బట్ మీ సైడ్ నుంచి మీరు ఎట్లాంటి యాక్షన్స్ రియాక్షన్స్ ఉండవు అన్నమాట. కానీ మీరు వాళ్ళు చెప్పాలనుకుంది మీ మీద మీ పరంగా ఓపెన్ అవుతారు. అంటే ఎవరికైనా రిలేషన్షిప్స్లో కొత్తగా ఎవరైనా వ్యక్తులు ఎంటర్ అవ్వడం కానీ, లేదా మీ రిలేషన్షిప్ ఇంకా ముందుకు వెళ్ళడం కానీ, లేదంటే మీరంటే నాకు ఇష్టం అని చెప్పడం కానీ, లేదా జాబ్లో మీరు మంచిగా వర్క్ చేస్తున్నారు మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నామని చెప్పడం కానీ, లేదా బిజినెస్లో మీ మీ బిజినెస్ మంచిగా వెళ్తుందండి, మీ బిజినెస్లో ఈ ప్రోడక్ట్ చాలా బాగుందండి మిమ్మల్ని అప్రిషియేట్ చేయడం కానీ, లేదా మీరు ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఎందులోనైనా ఇన్వెస్ట్ చేస్తే మీ ఇన్వెస్ట్మెంట్ డబల్ త్రిబుల్ అలా అవ్వడం కానీ, దానికోసం కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేయడం కానీ, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అని చెప్తుంది యూనివర్స్. అయితే జరుగుతున్నా కూడా మీరు మీరు ఎలా ఉంటారంటే, ఓకే ఇవన్నీ కూడా నాకు తెలుసు, కానీ నేను దేనికి కూడా రియాక్ట్ అవ్వను, నేను నా పొజిషన్లో నేను అట్లానే ఉంటాను స్ట్రాంగ్గా, ఓకే జరగని ఏం జరుగుతుందో చూద్దాం అన్నట్లు ఉంటారట మీరు. సో మీ మీ మైండ్లో అలాంటివి ఉంటుంది అని చెప్తుంది. అండ్ అండ్ ఇంకా మీ యొక్క విజయాల కోసం మీ మీ చుట్టూ సెలబ్రేట్ చేసే వ్యక్తులు ఉంటారంట. అంటే మీ మీ గ్రీటింగ్స్ చెప్పడం కానీ, మీ కోఆపరేట్ చేసే వ్యక్తులు కానీ. ఇక్కడ చూసారా, త్రీ మెంబర్స్ కూర్చొని కేక్ కటింగ్ చేస్తున్నారు. మీ యొక్క ఏదైతే సక్సెస్ ఉంటుందో దాన్ని సెలబ్రేట్ చేసుకునే, అంటే మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తూ మీ మీ యొక్క సక్సెస్ని వాళ్ళ సక్సెస్గా తీసుకునేలాగా, అంటే మీ వెల్ విషర్స్ అయ్యి ఉండొచ్చు, మీ రిలేషన్స్ అయ్యి ఉండొచ్చు, మీ బాగా మీ ఫ్రెండ్స్ అయ్యి ఉండొచ్చు, మీకు బాగా మీరంటే ఇష్టపడేవి. ఆల్రెడీ మీకు చెప్పాను నేను ఫస్ట్ రీడింగ్లోనే ఫస్ట్ కార్డులోనే యూనివర్స్ ఇచ్చేసింది, మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు అని. సో దాన్ని వాళ్ళు సెలబ్రేషన్ కూడా చెయ్యొచ్చు అని చెప్తుంది. ఎలా అంటే ఇన్ కేస్ మీరు వాళ్ళ లవ్ని మీకు చెప్పడం, రిలేషన్షిప్లోనైతే ఎంగేజ్మెంట్ ప్లాన్ చేసుకుందామా, లేకపోతే మ్యారేజ్ ప్లాన్ చేసుకుందామా, లేకపోతే నువ్వంటే నాకు ఇష్టం, మన ఫస్ట్ ఇయర్ సెలబ్రేషన్స్ ఇవి, మన ఇద్దరం కలిసి ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ వన్ ఇయర్ అయింది ఇట్లా సెలబ్రేట్ చేసుకుందాం, ఇట్లా అనమాట. కోఆపరేటివ్గా మీరు ఏం చేస్తున్న దానికి నువ్వంటే నాకు ఇష్టం, నీతోనే నేను లైఫ్ అన్నట్టు కోఆపరేటివ్గా ఉంటారంట ప్రతిదాన్ని. అండ్ మీ దా ప్రతి విజయాన్ని కూడా వాళ్ళు గ్రీట్ చేస్తూ, అంటే మిమ్మల్ని ఎప్పుడు కూడా వెన్నంటే ఉంటూ మీ ప్రతి విజయాన్ని కూడా వాళ్ళు గుర్తు చేస్తూ ఉంటారు. నువ్వు ఈరోజు ఈ సక్సెస్ సాధించావు అన్నట్లు. అంటే మీది మీకు తెలుస్తుంది, తెలిసినా కూడా వాళ్ళు కూడా మిమ్మల్ని గుర్తు చేసే విధంగా, అంటే మనల్ని బాగా మెచ్చుకునే వాళ్ళు, మనల్ని బాగా హ్యాపీగా ఉంచాలనుకునే వాళ్ళు కూడా ఉండాలి కదండి. అట్లాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి అని యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే రిలేషన్షిప్స్ మాట్లాడుకున్నాం, కెరియర్, బిజినెస్, జాబు, ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఇట్లాంటి వాటిలో ఎలా ఉంటుందంటే మీరు మీ యొక్క స్థానాన్ని ఏదైతే మీ జాబ్లో మీరు మంచిగా ఒక ప్రమోషన్ పొందడం కానీ, లేదా మీ యొక్క టాలెంట్ని అందరూ గుర్తించడం కానీ ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు మీకు అక్కడ ఒక చిన్న గెట్ టుగెదర్ అరేంజ్ చేయడం, ఒక సెలబ్రేషన్ మూమెంట్ లాగా మీ కొలీగ్స్ అయినా, మీ ఫ్రెండ్స్ అయినా, మీ రిలేటివ్స్ అయినా మీకు ఒక అప్రిషియేషన్ చేయడం, మిమ్మల్ని బాగా గుర్తించడం, నువ్వు పలానా సక్సెస్ సాధించావని. అలానే మీ బిజినెస్ ముందుకెళ్తున్నప్పుడు మీ బిజినెస్ని కూడా అప్రిషియేట్ చేయడం, నువ్వు ఇట్లా చేసావు, నీ బిజినెస్ మంచిగా వెళ్తుంది, నువ్వు ఇంత సక్సెస్ అయ్యావు, నీకు నీ సక్సెస్ నీకు తెలియట్లేదు మాకు తెలుస్తుంది అన్నట్లు, నీ నీ సక్సెస్ వెనకాతల మీ నీ వెనకాల నువ్వేం చేయాలనుకుంటున్నా మేము ఎప్పుడు కూడా నీకు హెల్ప్ చేస్తాం, ఎప్పుడు కూడా మా సహాయ సహకారాలు నీకు అందిస్తాం అన్నట్లు ఉంటారంట. ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీ లైఫ్లో చేంజెస్ అనేవి జరుగుతాయి అని యూనివర్స్ చెప్తుంది. అయితే ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు కూడా నిన్న కూడా వచ్చింది అండి ఈ కార్డు. మీరు ఎలా ఉంటారంటే ఇంకా మీరు మీకు వచ్చే రిజల్ట్ ఎలా ఉంటుంది, మీ మీ జర్నీ ఎలా ముందుకెళ్తుంది, మీరు ఎట్లాంటి మలుపులు మీ లైఫ్లో జరుగుతాయి, ఎట్లాంటి ఇంకా చేంజెస్ జరుగుతాయి అనే దాని గురించి క్యూరియస్గా ఉంటారు, ఇన్స్పిరేషనల్గా ఉంటారంట. అంటే మీరు మీ వర్క్ ఏం చేస్తున్నారో లేదా మీ రిలేషన్షిప్లో మీరు ఎలా ఉన్నారో అన్నీ మీకు తెలుసు. ఇంకా వచ్చే రిజల్ట్ ఎలా ఉంటుంది, ఇంకా దాని తాలూకా హ్యాపీనెస్ ఎలా ఉంటుంది, ఎలా అందరూ రిసీవ్ చేసుకుంటారు అనేది, అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా, ఎనీథింగ్ అండి, ఎట్ దేంట్లోనైనా కూడా, ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనైనా మీరు వచ్చే అవుట్పుట్ మీరు ఇన్పుట్ ఇచ్చేస్తారు, అవుట్పుట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అంటే మీ వరకు మీ మీ వరకు మీ బాధ్యతల నిర్వహణ అనవచ్చు, మీ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా చక్కగా మీరు చేసుకుంటూ వెళ్తారు. సో దాని తాలూకు రిజల్ట్ ఎలా ఉంటుంది అనే దాని మీద మీరు చాలా క్యూరియస్గా ఉంటారు. అంటే బిజినెస్ని బాగా నడిపిస్తూ ఉంటారు. సక్సెస్ ఎలా ఉంటుంది, ఇంకా జనాల్లోకి వెళ్ళ వెళ్ళాక ఇంకా ఎలా ఉంటుంది అన్నట్లు మీ ఆలోచన ఉంటుంది. ఇంకా ఎవరైనా ఎలాంటి ఫీడ్బ్యాక్స్ ఇస్తారు అనే దాని మీద మీ ఆలోచన ఉంటుంది, ఇట్లా అన్నమాట. లేదా ఫైనాన్షియల్గా ఇంకా ఎంత ఎర్న్ చేస్తాము, ఇది ఈ ప్రాఫిట్స్తో ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఇట్లాంటి ఆలోచనలు అన్నమాట. అదే జాబ్లో కూడా అంతే, మీ సక్సెస్ పొందుతారు, ప్రమోషన్ లిస్ట్లో ఉంటారు, మంచిగా మీ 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 యొక్క స్కిల్ ఏదైతే ఉందో దాన్ని అందరూ అప్రిషియేట్ చేస్తారు, అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకా మీరు ఎట్లా ఆలోచిస్తారంటే ఇంకా నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ ఎలా ఉంటుంది, దీని తాలూకా ఇంపాక్ట్ ఫ్యూచర్ మీద ఎట్లా పడుతుంది అనేది మీరు ఆలోచిస్తూ ఉంటారనమాట. అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ ఉంటాయి. వావ్, ఈ కార్డ్ అయితే మిమ్మల్ని వదలట్లేదండి. ఇట్లా మీ వెల్ విషర్స్ ఎలా అయితే ఉన్నారో మీ ఎనిమీస్ కూడా అలానే ఉన్నారు, సమయం కోసం ఎదురు చూస్తున్నారు. ఇది నిన్న కూడా చాలా స్ట్రెంగ్త్ అనేది యూనివర్స్ మీకు చాలా అవసరం అని చెప్తుంది. నిన్న కూడా వచ్చిందండి. నిన్న రీడింగ్ని ఫాలో అయిన వాళ్ళకి అందరికీ కూడా తెలుస్తుంది. నేనైతే కార్డ్స్ అన్నిటిని కూడా చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీ అందరికీ అర్థం కావాలని. మీకు అందరికీ గుర్తు ఉంటుంది అనుకుంటున్నాను. నిన్న కూడా సేమ్ కార్డ్ రిపీట్ అయింది. ఎలా ఉంటుందంటే అవకాశం కోసం అంటే మీరు బాగా మంచి పొజిషన్లోకి వెళ్తూ ఉంటారు, హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు మనం హార్డ్ వర్క్ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మనకు సక్సెస్ అనేది ఒక రోజు లేట్ అవ్వచ్చు, ఒక వీక్ లేట్ అవ్వచ్చు, ఒక మంత్ లేట్ అవ్వచ్చు, కానీ రావడం రావడం అయితే వస్తుంది. అట్లాంటి సిచ్యువేషన్స్ మీరు ఫేస్ చేస్తున్నప్పుడు మిమ్మల్ని చుట్టూ ఉన్న వాళ్ళు, మీ వెల్ విషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్రిషియేట్ చేస్తారు. వాళ్ళందరూ కూడా మీకు మంచిగా అన్ని విషయాల్లో మోటివేట్ చేయడం కానీ, మీ వెన్న మీ వెనకాలే ఉండటం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా, ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనైనా. కానీ మీరంటే పడని వాళ్ళు కూడా మీ ఎనిమీస్ అని చెప్పేస్తున్నాను ఇక్కడ. స్ట్రెంగ్త్ అనే దాన్ని మీరు వదలొద్దు. ఎందుకంటే సమయం కోసం మీరు చుట్టూ ఇంతమంది ఉన్నారని వాళ్ళకి కుళ్ళు, వాళ్ళకి నచ్చదు. ఒక్కొక్కసారి ఎలా అంటే వీళ్ళకి ఇంత ప్రయారిటీ దొరుకుతుందా, అదే రిలేషన్షిప్స్లోనైతే థర్డ్ పార్టీ అనుకోండి, అదే జాబ్లోనైతే మీ ఎదుగుదలను చూడలేని వాళ్ళని ఎట్లా అనమాట. వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఇంతమంది వీళ్ళ చుట్టూ చేరుతున్నారు, వీళ్ళకి ఇంత పేరు ప్రఖ్యాతులు వచ్చేస్తున్నాయి, లేకపోతే ఫ్యామిలీలో వీళ్ళకి ఇంత గుర్తింపు వచ్చేస్తుంది, లేకపోతే బిజినెస్లో వీళ్ళకి ఇంత గుర్తింపు వచ్చేస్తుంది, లేకపోతే వీళ్ళు పెట్టిన ప్రతి ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ కూడా డబల్ అయిపోతుంది. సమయం కోసం చూస్తే వీళ్ళ కిందకి లాగుతాను, వీళ్ళతో మంచిగానే ఉంటూ వీళ్ళ కాళ్ళ దగ్గరే ఉంటూ కాలు పట్టుకుని ఒకేసారి లాగేస్తాను అన్నట్లు వాళ్ళ ఆలోచన అయితే ఉంటుందంట. బట్ మీరు మీకు యూనివర్స్ ఏం చెప్తుందో దాన్ని మాత్రమే మీరు పట్టించుకోండి. యూనివర్స్ ఏం చెప్తుంది, నీ స్ట్రెంగ్త్, నీ నీలో will power ఎంతైతే ఉంటుందో మీరు ఎక్కడ వీక్ అవ్వద్దు, మీరు స్ట్రాంగ్గా ఆలోచించండి, మీ స్ట్రెంగ్త్ని మీరు యూజ్ చేయండి, ఖచ్చితంగా మీరు అనుకున్నది జరుగుతుంది. వాళ్ళ ప్రయత్నాలు ఎన్ని చేసినా కూడా వాళ్ళు మిమ్మల్ని కిందకి లాగలేరు అని చెప్పేస్తుంది యూనివర్స్. ఇట్లాంటి సిచ్యువేషన్స్లో మీ ఆలోచనలు ఏ విధంగా ఉంటాయంటే చాలా థింకింగ్ స్కిల్స్ మీకు చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. మీ థింకింగ్ స్కిల్స్ ఏవైతే ఉన్నాయంటే, మీ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి చాలా చాలా బ్రైట్గా ఉంటాయంట. అదే చెప్తుంది యూనివర్స్, మీరు ఎక్కడ కూడా మీ స్ట్రెంగ్త్ అనేది వదలొద్దు. మీ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎలా ఉంటాయంటేనంట, ఇంకా నేను ఎలా సక్సెస్ పొందాలి, ఇంకా నా నా దారిలో నేను ఏదైనా మార్చుకోవాల్సి ఉందా అంటే మీ క్యారెక్టర్లో కానీ, మీ యొక్క ఆలోచనల్లో కానీ, ఇంకా మీ పద్ధతిలో కానీ ఏదైనా మార్చుకోవాల్సింది ఉందా, ఇట్లాంటి ఆలోచనలతో step by step step by step మీరు చాలా తెలివిగా ఆలోచిస్తూ ఉంటారంట. అండ్ ఇంకా మీ చుట్టూ ఏదైతే రిలేషన్షిప్స్ కానీ ఏవైనా ఉన్నా కూడా మీరు ఎలా అంటారు ఉంటారంటే, ప్రజెంట్ నేను నా కెరియర్కి, ప్రజెంట్ నేను నేను నా మనసులో ఏదనుకుంటున్నానో దానికే ప్రయారిటీ ఇస్తాను తప్ప ఈ చుట్టూ ఏదైతే జరుగుతుందో దానికి అంత ప్రయారిటీ ఇవ్వను, ఈ ఇచ్చే సిచ్యువేషన్ కాదు అన్నట్లు మీరు ఆలోచిస్తూ ఉంటారంట. ఆ విధంగా మీరు ప్రతి దానికి కూడా ఇంకా ఏదో సాధించాలి అన్నట్లు వెళ్తారు. ఆ వెళ్తున్న వేలోనే ఒక న్యూ అడ్వెంచరస్ డెసిషన్ అయితే తీసుకోబోతున్నారు అని చెప్తుంది యూనివర్స్.
ఎట్లా అంటే ఇక్కడ చూసారా, న్యూ అడ్వెంచరస్ డెసిషన్ అంటే ఒక సాహసోపేతమైన మీ లైఫ్కి ఆల్రెడీ మీరు చెప్పాను మెటీరియలిస్టిక్గా ఉంటారు అండ్ థింకింగ్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఏదో చెయ్యాలి, ఇంకా నేను ఏమైనా మార్చుకోవాలా, నన్ను నేను ఏమైనా మార్చుకోవాలా, నాలో ఏమైనా మార్పులు రావాలా, లేకపోతే నా ఆలోచన ధోరణిలో ఏమైనా మారాలా, లేకపోతే నా లైఫ్ స్టైల్లో ఏమైనా మారాలా, ఇట్లా ఆలోచించుకుంటారు. అది రిలేషన్షిప్స్ అయినా, కెరియర్ అయినా, బిజినెస్ అయినా, జాబ్ అయినా, అంతిమంగా మీ లక్ష్యం ఏంటి? చక్కగా అన్నిట్లోనూ మీరు ఫస్ట్ స్థానంలో ఉండడమే. ఎవరికైనా అదే కదండి. మీరు మనం ఎలా ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నామంటే ఏంటి, సక్సెస్ కోసమే, ఏదైనా మంచి పొజిషన్కి వెళ్ళడం కోసమే. మీ లక్ష్యం కూడా అదే. మిమ్మల్ని మీరు మార్చుకున్నా, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకున్నా, అందరితో ఎలా ఉండాలని మీరు కట్టుదిట్టంగా ఉన్నా, మీ యొక్క లక్ష్యం ఏంటి? మీరు అనేవాళ్ళు ఒక ఐడెంటిఫికేషన్ పొందాలి, ఒక మంచి పొజిషన్లో ఉండాలి. ఇంకా ఆ పొజిషన్ ఎలా ఉండాలంటే పర్మనెంట్గా ఒక స్టేబుల్ పొజిషన్లో ఉండాలి అని మీ ఆలోచన అని యూనివర్స్ చెప్తుంది. సో that ఆ వేలోనే మీరు ఎలా ఆలోచిస్తారంటేనంటే ఒక సాహసోపేతమైన మీ లైఫ్కి సంబంధించి, మీ కెరియర్కి సంబంధించి, మీ బిజినెస్కి సంబంధించి, లేదా మీ డబ్బులు ఫైనాన్షియల్ మ్యాటర్స్కి సంబంధించి ఒక సాహసోపేతమైన ఏదైనా ఒక నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. ఆ నిర్ణయం ఎలా ఉంటుందంటే చుట్టుపక్కల చూసే వాళ్ళకి ఇది అంటే ఇది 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 ఏ దిశ కింద వెళ్తుంది, అయితే మంచి వైపు వెళ్ళొచ్చు, లేకపోతే చెడు వైపైనా వెళ్ళిపోవచ్చు, దీనివల్ల మంచి రిజల్ట్ రావచ్చు. మూడొంతులు ఫస్ట్ అందరి ఆలోచన ఎలా ఉంటుందంటే దీనివల్ల మంచి రిజల్ట్ అయితే రాదు, దీనివల్ల వీళ్ళు కష్టాల్లో పడతారు అన్నట్లు మీ మీద వాళ్ళకందరికీ ఒక ఒపీనియన్ అనేది క్రియేట్ అవుతుంది. కానీ మీ will power ఎలా ఉంటుంది, మీ యొక్క ఆలోచన ఎలా ఉంటుంది, చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటుందంట. ఆ స్ట్రాంగ్ ఆలోచనలతో మీరు ఎలా ఉంటారంటే ప్రతి దాన్ని కూడా నేను ముందుకు నడిపించగలుగుతాను, ప్రతి దాన్ని కూడా నేను సక్సెస్గా నేను తీసుకెళ్ళగలుగుతాను అని మీకు మీ మీకు మా మీద మీకు మంచి కాన్ఫిడెన్స్ ఉంటుందంట. సో అలాగనే ఎలా ఉంటారంటే చాలా చాలా స్టేబుల్గా, చాలా చాలా ఏ డెసిషన్ తీసుకున్నా స్టడీగా తీసుకోగలుగుతారు. అండ్ ఇంకా ఎలా ఉంటారంటే మీ చు మీ పైన ఎవరైతే డిపెండెంట్స్ ఉంటారో అంటే మీరు వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే తీర్చాలో, అంటే ఐదర్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు, మీ రిలేటివ్స్ అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, మీ మీద ఎవరైతే ఆధారపడిన వాళ్ళు ఉంటారో వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ మీ మీద ఉంటాయో, వాళ్ళ బాధ్యతలు మీ మీద ఉంటాయో ఆ విషయంలో మాత్రం చాలా అలర్ట్గా ఉంటారంట. అంటే మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకుంటూ, మిమ్మల్ని మీరు మీ యొక్క ఆలోచనలన్నిటినీ ముందుకు తీసుకెళ్తూ, మీరు ఏది చెయ్యాలి అనుకుంటున్నారో దాన్ని చేసుకుంటూ, మీరు ఎవరినైతే చూసుకోవాలో మీ బాధ్యతలు ఎవరి పట్ల అయితే ఉన్నాయో అది రిలేటివ్స్ రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లో అయితే ఎలా అనుకుంటాం, జాబ్లో మీ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని, అదే బిజినెస్లో అయితే బిజినెస్ రెస్పాన్సిబిలిటీస్ దాన్ని ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి, దాన్ని ఎలా మంచిగా మీరు దాన్ని ఒక సక్సెస్ వైపు తీసుకువెళ్ళాలి, లేదా ఎలా సీక్రసీని మెయిన్ మిగతా విషయాలలో ఎలా సీక్రసీని మెయింటైన్ చేయాలి, ఇట్లాంటివి అనమాట ఆ రెస్పాన్సిబిలిటీస్ విషయంలో. అదే ఫైనాన్షియల్ మ్యాటర్స్లో డబ్బుని ఎలా మీరు సేవ్ చేయాలి, దాన్ని ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఇట్లాంటివి అనమాట.
ఆ విషయంలో మీరు చాలా చాలా రెస్పాన్సిబుల్గా ఉంటారు. అండ్ డెసిషన్స్, మీ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా చాలా చాలా స్ట్రాంగ్గా నిర్వర్తించే విధంలో ఒక తెలివైన పర్సన్, ఇంటెలిజెంట్గా మీరు డెసిషన్స్ అయితే తీసుకోగలుగుతారంట. అండ్ ఇంకా ఎలా ఉంటారంటే ఇండిపెండెంట్గా కూడా ఉంటారంట. ఇండిపెండెంట్ అనే వర్డ్ ఎందుకు యూజ్ చేస్తుందంటే యూనివర్స్ ఎక్కడా కూడా పక్క వాళ్ళు చెప్పేది వింటారు తప్ప నిర్ణయాలు ఫైనల్ డెసిషన్ వచ్చేసరికి మీ డెసిషన్ మాత్రం మీదే. అంటే మీరు ఏం ఆలోచిస్తారంటే నాకంటే నా గురించి ఎవరు బాగా ఆలోచించలేరు. ఓకే, పక్క వాళ్ళు ఇచ్చే సజెషన్స్ని తీసుకుంటారు, మీ రిలేటివ్స్, మీ వెల్ విషర్స్ ఎవరైతే చెప్తారో వాళ్ళ సజెషన్స్ తీసుకున్నప్పటికీ కూడా ఇక్కడ చెప్పాను నేను, ఒక సాహసోపేతమైన నిర్ణయాన్ని మీరు తీసుకోబోతున్నారు అని. ఇట్లాంటి విషయాల్లో అందరూ కోఆపరేషన్ దొరకదు మీకు. సో ఎలా ఉంటారంటే మీకు మీ యొక్క విజయం అనేది మీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది, మీకు కనిపిస్తుంది, మీ విజన్లో మీ సక్సెస్ మీకు కనిపిస్తుంది. కానీ చూసే వాళ్ళందరికీ అందరికీ అది కనిపించదు కదండి, అది మీ డ్రీమ్ కాబట్టి మీకు మాత్రమే కనిపిస్తుంది. సో అలాగనే నా ఏదైతే ప్రయారిటీస్ ఉన్నాయో దాన్ని బట్టి నేను ఇండిపెండెంట్గా ప్రతి డెసిషన్ తీసుకుంటాను. ఓకే, ఇండిపెండెంట్గా డెసిషన్స్ తీసుకున్నానని అది రాంగ్ డెసిషన్స్ కాదు, నా రెస్పాన్సిబిలిటీస్ నేను వదిలేసే పని లేదు. సో నేను స్ట్రెంతీగా ఉంటాను, నేను స్ట్రాంగ్గా ఉంటాను, నేను ఇండిపెండెంట్ డెసిషన్స్ తీసుకుంటాను అన్నట్లు మీ క్యారెక్టర్ అయితే అట్లాంటి చేంజెస్ ఉంటాయంట. అయితే ఇంకా ఉంటారు కదా ఎవరైతే, నిన్న కూడా ఈ కార్డ్ సేమ్ కార్డ్ వచ్చిందండి చూడండి, ఎవరైతే మీ పట్ల అంటే మీరు రాంగ్ చేస్తున్నారు, లేకపోతే మీరు మంచి డెసిషన్స్ తీసుకోవట్లేదు, లేకపోతే నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు రిలేషన్స్తో సరిగా ఉండట్లేదు, మా రిలేషన్షిప్లో నువ్వు కరెక్ట్గా లేవు, లేకపోతే జాబ్లో నువ్వు రెస్పాన్సిబిలిటీగా కరెక్ట్గా లేవు, లేదా బిజినెస్ని సక్సెస్గా పొంద మంచిగా తీసుకెళ్ళట్లేదు, నీకు అసలు బాధ్యతలు లేవు, ఇట్లా ఏదో ఒకటి మిమ్మల్ని బ్లేమ్ చెయ్యాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎలా ఉంటారంటే మీ యొక్క డెసిషన్స్ని చూసి, మీ యొక్క ఆలోచన విధానం, మీ యొక్క వెళ్ళే దారి, మీ డెసిషన్స్, మీ యొక్క రెస్పాన్సిబిలిటీస్ వీటన్నిటిని చూసి అందరూ మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తూ ఉంటే వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతారంట. అంటే వాళ్ళని వాళ్ళు అరే నేను తప్పు చేశానా, వీళ్ళ వీళ్ళకి నా నిజ స్వరూపం తెలిసిపోయిందా, నేను ఇలా చేయకుండా ఉండాల్సింది, లేకపోతే నేను ఇట్లా ఏదైనా వీళ్ళ గురించి బ్యాడ్గా ఎవరి అంటే మీ గురించి మీ దగ్గర మాట్లాడకపోయినా థర్డ్ పర్సన్ దగ్గర ఎవరి దగ్గరైనా మాట్లాడుతుంటే వాళ్ళే కనిపెట్టేస్తారనమాట. ఎందుకు ఈ పర్సన్ నా దగ్గరికి వచ్చి ఆ వ్యక్తి గురించి ఇలా మాట్లాడుతున్నారు, వీళ్ళే కరెక్ట్ కాదేమో అన్నట్లు వాళ్ళకి తెలిసిపోతుంది. సో అట్లాంటి టైంలో అందరూ ఓకే పదే పదే ఒక పర్సన్ గురించి ఒక వ్యక్తి అందరి దగ్గర మాట్లాడుతుంటే కొంతకాలానికైనా వాళ్ళు రియలైజ్ అవుతారు కదా, ఎందుకు ఆ వాళ్ళు వచ్చి ఏం చెప్పరు కానీ ఈ పర్సన్ వచ్చి పద్దాక ఏదో నెగిటివ్గా మాట్లాడి మంచిగా మాట్లాడుతున్నట్టే మాట్లాడి మళ్ళీ నెగిటివ్గా ఏదో ఒకటి చెప్తున్నారు అని వాళ్ళు కనిపెట్టేస్తారు. ఇట్లాంటి కనిపెట్టే సిచ్యువేషన్స్లో కొన్నాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళ గురించి అందరికీ తెలిసిపోతుంది, ఐసోలేట్ అవుతారు, రిగ్రెట్ ఫీల్ అవుతారు. వాళ్ళ మొహం ఎవరికి చూపించుకోలేనంత కొంత చికాకు వాళ్ళకే వేసేస్తుంది. వాళ్ళ మీద వాళ్ళకే ఎట్లా అనిపిస్తుందంటే ఒకలాంటి అసహ్యం, అరే మేము ఇంత దొరికిపోయామా, లేకపోతే నేను ఇలా చేయకుండా ఉండాల్సింది, నేనే తప్పుకు దొరికిపోయాను, ఇట్లా అన్నమాట. వాళ్ళది వాళ్ళే అందరూ నువ్వు అరే నువ్వేంటి ఇలా చెప్తున్నావు, నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నీ గురించి వాళ్ళు ఏం మాట్లాడరు అలాగా, వాళ్ళు నీ గురించి ఎప్పుడు పాజిటివ్గానే మాట్లాడతారు, నువ్వేంటి వాళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడుతున్నావు, ఇట్లాంటివి అనేసరికి వాళ్ళు తట్టుకోలేక అరే నేనే దొరికిపోయానా, అనవసరంగా నేనే బయటపడిపోయానా, నేనే ఇట్లా జరుగుతుందా అన్నట్లు వాళ్ళు ఎలా అంటే రిగ్రెట్ ఫీల్ అవుతారు అని యూనివర్స్ చెప్తుంది. ఇట్లాంటి చేంజెస్ అన్నీ కూడా మీ లైఫ్లో జరుగుతాయి అని చెప్తుంది. ఇట్లాంటి చేంజెస్ అన్నీ రాబోతున్నాయి అని చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఫైనల్గా మీ యొక్క పొజిషన్ ఎట్లాకి వెళ్తుందంటే ఎంపరర్, చక్రవర్తి, ఒక సామ్రాజ్యానికి చక్రవర్తి ఎలా అయితే మంచి పొజిషన్లోకి వెళ్తారో ఉంటారో, ఒక అంటే అందరినీ రాజులను కూడా శాసించే అధికారం చక్రవర్తికి ఉంటుంది. అలా అన్నమాట. అందరినీ కంట్రోల్ చేసేంత పవర్స్, సుపీరియర్ పవర్స్ అనేవి మీ చేతిలోకి వస్తాయి. అది ఎలా వస్తుందంటే మీరు ఒక అడ్వెంచరస్ డెసిషన్ అయితే ఇక్కడ తీసుకుంటారు. అది డబ్బుల విషయంలో కానీ, ఫినాన్షియల్ మ్యాటర్స్లో కానీ, జాబ్లో కానీ, కెరియర్లో కానీ, బిజినెస్లో కానీ, లేదా మీ యొక్క రిలేషన్స్లో కానీ మీరు ఒక అడ్వెంచరస్ డెసిషన్ తీసుకుంటారు. దానిని చూసే వాళ్ళందరికీ కూడా అదేదో విచిత్రంగా అనిపించినా మీకు అది దాని తాలూకా రిజల్ట్ తెలుస్తుంది. దానికోసం మీరు చాలా ఇండిపెండెంట్గా ఆలోచనలు చేస్తూ, మీ రెస్పాన్సిబిలిటీస్ మీరు మంచిగా ఫుల్ఫిల్ చేస్తూ, ఇండిపెండెంట్గా ఆలోచించ ఆలోచనలు చేస్తూ స్టెప్ బై స్టెప్ మీరు ముందుకు వెళ్ళటం వలన మీకు ఎలాంటి పొజిషన్ వస్తుందంటే ఎంపరర్, చక్రవర్తి పొజిషన్ వస్తుంది. ఇక ఏ విషయంలోనైనా, రిలేషన్షిప్లోనైనా ఫైనల్ డెసిషన్ మీదే. మీ చుట్టూ మీ ఆధీనంలోనే ఉంటారు అందరూ. మీరే కనుసన్న కనుసైగలు చేస్తే వాటికి అన్నిటికీ కూడా వాళ్ళు ఓకే ఓకే నువ్వు మా మంచి కోసమే చెప్తున్నావు కదా, మేమంతా మీకు నీకు విల్లింగ్గా ఉంటాం అన్నట్లు ఉంటారు. ఎందుకంటే ఇక్కడ చెప్పాను ఆల్రెడీ రెస్పాన్సిబిలిటీస్ని కరెక్ట్గా మీరు ఫుల్ఫిల్ చేస్తున్నారు అని. అండ్ బిజినెస్లో వెళ్తాం, బిజినెస్లో మీరే సక్సెస్ఫుల్ బిజినెస్ పర్సన్ అవుతారంట. అంటే హయ్యర్ పొజిషన్లో ఉంటారు, బాగా డబ్బులు సంపాదిస్తారు. మీకు కింద అందరూ అన్ని బిజినెస్లు కూడా మీ కిందే ఉండడం జరుగుతుంది. సో మీరు ఎలా ఉంటారంటే మీరు ఇచ్చే ఆర్డర్ని కింద అందరూ కూడా పాస్ చేసుకుంటూ ఉంటారు, అట్లా ఉంటుందన్నమాట. అదే జాబ్లో చూసుకున్నట్లయితే మీరు ఒక హయ్యర్ పొజిషన్లో ఉంటారు, మీ డెసిషన్ మేకర్గా ఉంటారు. మీరు మీరే కింద వాళ్ళకి శాలరీస్ ఇవ్వడం కానీ, కింద వాళ్ళందరినీ మీరు ఈ వర్క్ ఇలా చేయండి, ఈ వర్క్ ఇలా చేయండి అని అథారిటీ చేయడం కానీ, ఇట్లాంటివన్నీ అంటే మీ పొజిషన్ ఆ రేంజ్కి పెరుగుతుంది అని చెప్తుంది యూనివర్స్. ఎంపరర్ పొజిషన్లోకి మీరు ఉంటారు, ప్రతి దాన్ని కూడా మంచిగా హీల్ చేయగలుగుతారు. ఏ ఏ దేనికి ఏ సమస్య కూడా మీ దగ్గర పరిష్కారం అనేది లేదు అనే మాట ఉండదు. అన్నిటికీ కూడా మీ దగ్గర ఒక ఆన్సర్ అనేది ఉంటుంది. ఎందుకంటే మీరు ఆ పొజిషన్కి వెళ్తారు, ఒక స్టేబుల్ పర్సన్గా ఉంటారు, ఒక స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉంటారు, ఒక ఇండిపెండెంట్ పర్సన్గా ఉంటారు, ఒక కొత్తదనాన్ని ఆస్వాదించే పర్సన్గా ఉంటారు అని అట్లాంటి చేంజెస్ అన్నీ కూడా మీ లైఫ్లో రాబోతున్నాయి అనేది యూనివర్స్ అయితే చెప్తుందండి. సో ఇట్లాంటి చేంజెస్ అన్నీ కూడా మీ లైఫ్లో చూడబోతున్నారు అని చెప్తుంది. సో ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది అండ్ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. Thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.